అందరికీ శరణార్థి, అందరికీ ఓం నమః శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్. ఈ రోజు వచ్చేసి ఏమిటంటే, చాలామందికి ఎలర్జీ, చాలా గజ్జిలేస్తుంది. రింగ్ వామ్ సమస్యలు ఉన్న వారికి ఈ చేతులల్లా, ఈ ఏళ్ళ మధ్యలల్లా, ఈ గజ్జలల్లా కానీ, బాడీలో ఎక్కడ కానీ ఎలర్జీ కానీ, గోకుడు కానీ, పాత ముర్రగజ్జి కానీ, ఎంత పెద్ద గజ్జికైనా నివారణ చేసే చెట్టు నేను అది ఏంటంటే, ఆ చెట్టు మీకు ఈరోజు చూపించబోతున్నాను. దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా దాన్ని మనం వాడాలి అని చూపిస్తా. ఆ చెట్టు ఏమిటంటే, ఇక్కడ రా, నేను చూపిస్తా. ఇగో ఇది, ఈ చెట్టు వచ్చేసి ఏం చెట్టు అంటారు అంటే, దీన్ని నక్కపింటి గడ్డలు అంటారు, నక్కపీతిరి గడ్డలు అంటారు, నక్కపీతి గడ్డలు అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వాళ్ళ విధంగా దీన్ని పిలుస్తారు. మన తెలంగాణలో మాత్రం దీన్ని నక్కపీతిరి గడ్డ అంటారు, నక్కపీతి గడ్డ అంటారు. ఇగో ఇది ఎట్లా అంటే, ఏం పలుగుంది. ఇగో ఈ విధంగా మనం దీన్ని తీసుకోవాలి. ఈ నక్కపింటి గడ్డని తీసుకొని ఏరు సమూలంగా, ఏరు నుండి కొసల దాకా ఈ విధంగా దీని యొక్క నాలుగు ఐదు రకాలుగా, నాలుగు చెట్లు కానీ రెండు చెట్లు కానీ తీసుకోవాలి. ఈ విధంగా ఉన్నవి, ఇంకా పెద్దగా ఉన్న పర్లేదు, కానీ ఎంత తీసుకుంటే అంత కలపవలసి వస్తుంది. అయితే ఇట్లాంటి రెండు మూడు గడ్డలు తీసుకొని ఇవి ఇంటికి తీసుకుపోయి దీన్ని బాగా మన కర్పూరం బిళ్ళలు వేసి, కర్పూరం బిళ్ళలు వేసి బాగా దీన్ని ఒక పెంకలేసి కాలవాలి. ఒక పెంక మీద పెట్టి కాలవాలి. గిన్నెలలో వేయొద్దు, భూమి మీద కాలవద్దు. పాత పెంకలు ఉంటాయిగా, ఆ పాత పెంకలలో వేసి దీన్ని బాగా కాలవాలి. కర్పూరం బిళ్ళలతో కాల్చిన తర్వాత మనము దీన్ని మెత్తగా ఒక రోటిలో వేసి బాగా నూరాలి. బాగా నూరిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే, మనము కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె ఒక 10-20 గ్రాములు తీసుకోవాలి. దీనికి సరిపోయేంత తీసుకోవాలి. ఈ నక్కపిండి గడ్డలకు ఎంత పౌడర్ అవుతుందో ఆ పౌడర్కు తగ్గ మనం ఒక 20 గ్రాముల లేకపోతే 10 గ్రాముల కొబ్బరి నూనె తీసుకొని దీన్ని బాగా మళ్ళీ కలపాలి. బాగా కలిపి ఒక మంచి సీసం డబ్బాలు ఎత్తుకొని ఆ సీసం డబ్బాలు నిల్వ చేసుకొని, ఎవరికైతే రింగ్ వామ్స్, ముర్రగజ్జి, పాత ఏండ్ల నుంచి వెళ్ళి గజ్జి ఉన్న వాళ్ళకు, తొడలల్ల గజ్జి, ఎక్కడున్న గజ్జి, ఈ గజ్జి సమస్య తొలగాలంటే దీన్ని రాత్రిపూట కోడికతోటి ఎక్కడైతే గజ్జి ఉంటుందో అక్కడ అప్లై చేయాలి. కోడికతోటి రింగ్ వామ్స్ ఉన్నా కానీ ఆ ముర్రగజ్జి మీద అప్లై చేసుకొని దాన్ని అట్లా 21 డేస్ కంపల్సరీ అప్లై చేసుకోవాలి. పొద్దున స్నానం చేయాలి, రాత్రిపూట అప్లై చేయాలి, పొద్దున స్నానం చేసేయాలి. దానికి పథ్యం వచ్చేసి ఏమిటంటే వంకాయ, ఆలుగడ్డ, కోడిగుడ్లు, చికెను, మటను, గోంగూర, వట్టి చేపలు, పచ్చి చేపలు 21 రోజు వాడినన్ని రోజులు దాన్ని తినొద్దు. ఒకవేళ మధ్యలో తిన్నా మళ్ళీ వస్తుంది. కానీ 21 రోజు దాటేదాకా మీరు పథ్యం పాటించినట్టయితే, నేను చెప్పినట్టుగా ఆ విధంగా వాడినట్టయితే మీకు శాశ్వత పరిష్కారం జరుగుతుంది. నేను మీ కళ్యాణ్ నరేష్. మన ఛానల్ తెలుసుగా, Kallem Naresh Ayurvedam అనే ఛానల్ ఉంటుంది. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. నాకు తెలిసిన విషయాలు మీకు కంపల్సరీ షేర్ చేస్తుంటాను. అందరికి శరణార్థి.